కర్నూలు శ్రీరామ్ నగర్లో విజేత విద్యాలయ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూటు బ్రహ్మాండంగా ఇక్కడ ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా ఒక మంచి క్వాలిటీ ఎడ్యుకేషను, విలువలతో కూడినటువంటి విద్య అందించేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. యాక్చువల్గా అయితే ఇక్కడ చాలా వరకు మిడిల్ క్లాస్ పేద పిల్లలే ఉంటారు. వాళ్ళ కోసం ఒక మంచి స్కూల్ పెట్టి క్వాలిఫైడ్ స్టాఫ్తో ఇక్కడ ఉన్నటువంటి పిల్లలందరికీ ఎడ్యుకేషన్తో పాటు ఎంటర్టైన్మెంటు, వాళ్ళకు అదర్ కల్చరల్ యాక్టివిటీస్ అయితేనేమి, స్పోర్ట్స్ అయితేనేమి, ఇవన్నీ కూడా ఓవరాల్ డెవలప్మెంట్ పిల్లలలో తీసుకొని వచ్చేదానికి విజేత విద్యాలయ ఇంగ్లీష్ మీడియం స్కూల్ ఇక్కడ ఏర్పాటు చేసి ముందర తీసుకుపోతున్నారు. శ్రీమతి విజయ్ గారు కరెస్పాండెంట్గా ఉండి స్టాఫ్ని అందరినీ కోఆర్డినేట్ చేసుకొని పిల్లలందరినీ కూడా అందరూ స్టాఫ్ అందరూ కలిసి ఒక సొంత పిల్లల్లాగా తయారు చేసి వాళ్ళందరినీ కూడా మంచి పౌరులుగా తీర్చిదిద్దే కార్యక్రమం చేస్తున్నందుకు వాళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఈ స్కూల్లో చదివేటువంటి పిల్లలందరూ కూడా భవిష్యత్తులో చాలా గొప్ప వాళ్ళు కావాలి. కర్నూలు పట్టణ వాసులందరూ గర్వపడే స్థాయికి వాళ్ళందరూ ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.